అందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్నవారు ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. కార్తీక మాసం నెల రోజులు చాలా పవిత్రమైనవి. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారానికి ఎంతో విశిష్టత అయితే ఉంటుంది కదండి. ఈ ఒక్క రోజున శివుణ్ణి పూజిస్తే కోటి లింగాలను పూజని పూజించినంత పుణ్య ఫలితం అయితే లభించి అఖండ ఐశ్వర్యం అన్నది మీకు కలిసి వస్తుంది. అది కూడా మనకి రేపు గురువారం నాడు కోటి సోమవారం అంటే ఆగస్టు ముప్పయో తేదీన మనకి గురువారం వచ్చింది. ఈ రోజున విశేషంగా మనకి కోటి సోమవారం అన్నది వచ్చిందండి.
శివయ్య.
అలాగే శివకేశవుల అనుగ్రహం కలగాలంటే మీకు నేను చెప్పే విధంగా పూజ చేస్తే స్వామివారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందండి, పరిపూర్ణంగా కలుగుతుంది. మీకు ఆ శివయ్య అలాగే శివకేశవులిద్దరి అనుగ్రహం అందరికీ వీడియో చూస్తున్న వారందరికీ కలగాలని కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు ఎంతో విశిష్టమైనవిగా భావిస్తాం కదా. ముఖ్యంగా కార్తీక మాసం కోటి సోమవారం చాలా విశిష్టత కదండి. ఈ రోజున శివకేశవుల పూజ ఉపవాసానికి దానాలకి రెట్టింపు ఫలితాలు అయితే ఉంటాయని శాస్త్రవచనం కదా. ఈ నేపథ్యంలో ఏడాది కోటి సోమవారం శ్రవణ నక్షత్రం ఎప్పుడు వచ్చింది అన్నది తెలుసుకుందాము. శ్రవణ నక్షత్రం అన్నది మనకి ఈరోజు ఆగస్టు అక్టోబర్ ఇరవై తొమ్మిదినే స్టార్ట్ అవుతుందని, కానీ మనకి ఉదయం సమయంలో ఏది ఉందో దాన్ని మాత్రమే మనం పరిగణలోకి తీసుకుంటాం కాబట్టి మనకి అక్టోబర్ ముప్పయో తేదీని మనకి కోటి సోమవారం అన్నది జరుపుకోవాలండి. శివారాధనకు విశేషమైన కార్తీక మాసంలో సోమవారాలకి ఎంతో విశిష్టత అయితే ఉంటుంది కదా. కార్తీక మాసం కోటి సోమవారానికి అంతే విశిష్టత అయితే మనం భావిస్తాం. ఈ కోటి సోమవారం రోజు ఆచరించే పవిత్ర స్నానం, దానం, ఉపవాసాలు కోటి రెట్ల అధిక ఫలితం అయితే ఉంటుందని తప్పకుండా అందరికీ కలుగుతుందన్నమాట. అయితే మన మీ వీడియోలో శివయ్యని ఎలా పూజిస్తే సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందో మీకు వీడియోలు షేర్ చేస్తాను. కార్తీక మాసంలో ఈ ఒక్కరోజు ఉపవాసం చేసినా చాలండి, కోటి జన్మల పుణ్యం మనకి దక్కినట్టే అవుతుంది. కార్తీక మాసంలో కోటి సోమవారాన్ని అత్యంత పుణ్యతిథిగా పరిగణిస్తూ ఉంటారన్నమాట తేదీగా. ఈ రోజున ఏం చేయాలంటే ఉపవాసం ఎందుకు చేయాలి, ఇలాంటి నియమాలన్నీ కూడా మీకు వీడియోలో షేర్ చేస్తాను. ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి తప్పులు చేయకూడదు, ఇలాంటి తప్పులు చేస్తే మాత్రం శివకేశవుల ఆగ్రహానికి మనం గురి కావాల్సి వస్తుంది. అలాగే కోటి సోమవారం హిందూ పురాణాల ప్రకారం కార్తీక మాసానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ నెలను పరమశివుడికి మనం ప్రత్యేకంగా చెప్పుకుంటూ ఉంటాం కదండి. నదీ స్నానాలు కానీ, దానాలు కానీ, దీపదానం కానీ ఇలా అనేకం అన్నవి చేస్తూ ఉంటాము. అయినప్పటికీ శివకేశవులు ఇద్దరికీ ప్రత్యేక పూజలు కూడా చేస్తూ ఉంటాము. కాగా ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమికి ఎలాంటి ప్రాముఖ్యత ఉందో కోటి సోమవారానికి కూడా అంతే ప్రాముఖ్యత అన్నది ఉందండి. ఈ ఏడాదికి కోటి సోమవారం ఆగస్టు ముప్పైవ తేదీన మనకి వచ్చింది. తప్పకుండా ప్రతి ఒక్కరూ వీలైతే ప్రతి ఇంటి నుంచి ఆడవారు ఈ విధంగా పూజ చేస్తే చాలా మంచిది. దీపదానం చేస్తే ఇంకా మంచిదండి. కోటి రెట్ల పుణ్యఫలితం అనేది తప్పకుండా దక్కుతుంది. కోటి సోమవారం ప్రాముఖ్యత ఏంటంటే వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారం కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రంతో కలిసి వచ్చిన సోమవారాన్ని కోటి సోమవారాన్ని పిలుస్తూ ఉంటాం. ఈ రోజున ఏ పుణ్యకార్యం చేసినా కొన్ కోటి ఇంతల అంటే కోటి రెట్ల పుణ్య ఫలితం తప్పకుండా లభిస్తుందని నమ్ముతూ ఉంటారు. అందుకే ఈ రోజున ఉపవాసం, దాన ధర్మాలు లాంటివి చెయ్యాలని పండితులు కూడా చెప్తున్నారండి. కోటి సోమవారం రోజున ఉపవాసం ఎందుకు ఉండాలంటే కోటి ఉపవాసం సోమవారం రోజున ఉపవాసం చేయడం ద్వారా ఆత్మశుద్ధి అన్నది చెందుతుంది, మనసు ప్రశాంతంగా మారుతుంది. అలాగే పురాణాల ప్రకారం ఈ ఒక్క సోమవారం ఉపవాసం ఉన్నా కూడా కోటి సోమవారాలు ఉపవాసం చేసినంత సమానంగా ఉంటుందన్నమాట. ఇక ఉపవాసం ఉండడం ఆరోగ్యానికి కూడా మేలు జరుగుతుంది. ఒకవేళ మీకు ఉపవాసం ఉండలేము అనుకునేవారు పూజ చేసుకున్న అంతసేపు అయినా సరే ఉపవాసం ఉండటానికి ప్రయత్నం చేయండి. శరీరంలోని మలినాలు తొలగిపోవడమే కాదండి, భక్తిభావం కూడా పెరుగుతుంది. చేసిన పాపాలు కూడా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. అలాగే ఈ రోజున ఉపవాసం ఎలా చేయాలి అంటే ఉదయం త్వరగా లేచి స్నానం, సూర్యోదయానికి ముందే నదిలో లేదా గృహంలో పవిత్ర స్నానం చేయాలండి. ఎందుకంటే కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు నదుల్లో, చెరువుల్లో నివసిస్తాడని నమ్మకం. శివాలయానికి వెళ్ళి పంచామృతాలతో శివలింగానికి, శివయ్యకి మనం అభిషేకం చేయాలి. బిల్వపత్రాలు సమర్పించడం మంచిది. మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే ఇంకా మంచిదండి. ఈ రోజున విష్ణు ఆలయానికి వెళ్ళి తులసి మాలను సమర్పించడం శుభప్రదంగా భావిస్తూ ఉంటారన్నమాట. మీకు పవిత్ర స్నానం గృహంలో చేయాలి అనుకునేవారు కొంచెం ఆ వాటర్లో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే శుద్ధి అవుతుందండి. అలాగే ఇంటి ఇంట్లో కూడా అక్కడక్కడ వాటర్లో మనం పసుపు నీళ్ళు చల్లుకుంటే గుమ్మాలకి పసుపు రాయాలండి తప్పకుండా. బొట్లు అన్నవి పెట్టాలి. బియ్య పిండితో బయట ఇరువైపులా కూడా రెండు వైపులా ముగ్గు వేసుకొని ఉదయం పూట మీరు బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. దీపాలు ఉదయం కూడా పెట్టుకోండి, సాయంత్రం కూడా పెట్టుకోండి వీలైతే. అలాగే ఉపవాస నియమాలు ఏంటంటే సాధ్యమైనంత వరకు ఉదయం నుంచి రాత్రి వరకు ఆహారం తీసుకోకుండా ఉండటానికి ప్రయత్నించండి. రాత్రి నక్షత్ర దర్శనం చేసుకున్న అనంతరం మాత్రమే భోజనం చేయాలి. దాన ధర్మాలు చేయడం చాలా మంచిదండి. పేదలకు ఆహారము, వస్త్రాలు, డబ్బు లేదా ఇతర అవసరమైన వస్తువులు దానం చేయడం వల్ల ఉపవాస ఫలితం అన్నది తప్పకుండా జరుగుతుంది, మీకు పెరుగుతుందన్నమాట. మీకు ఉపవాసం ఆహారం తీసుకో తిన్న తినకుండా ఉండలేము అనుకునేవారు ఫ్రూట్స్ అయినా తీసుకొని ఉండొచ్చండి, తప్పేం లేదు. ఈ రోజున ఉసిరి చెట్టు కింద పూజ చేసి మన దీపాలు వెలిగించి కుటుంబ సభ్యులతో కలిసి కార్తీక వన భోజనం చేయడం అత్యంత పవిత్ర దినంగా పరిగణిస్తారు. ఈ సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించడం ద్వారా ఐశ్వర్యం, సుఖ సంతోషాలు, సంతానాభివృద్ధి కలుగుతుందండి. శివాలయానికి వెళ్ళిన వారు శివపార్వతులకు లేదంటే ఇంట్లో అయినా శివపార్వతులకైనా అభిషేకం చేస్తండి, వారికి శాశ్వతత్వం లభిస్తుంది. శివపార్వతుల ముందు నెయ్యి దీపాలు వెలిగించి పదకొండు సార్లు రుద్రాభిషేకం చేయడం చాలా శుభప్రదం. మరియు వారు మనం అలా చేయలేదు అనుకునేవారు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ కుదిరితే నూట ఒక్క సార్లు కానీ జపించడానికి ప్రయత్నం చేయండి, చాలా మంచిది. మీరు ఒక్క సోమవార వ్రతం ఆచరిస్తే మీ గత అంటే మన భవిష్యత్తులో కానీ అలాగే పోయిన జన్మలో ఏమైనా పాపాలు చేసినా కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయండి. ముందు వచ్చే సమస్యలు కూడా తొలగిపోతాయని అర్థం. శివుడికి బిల్వం మరియు కమలాలతో అభిషేకం చేయడం ద్వారా విముక్తి, దైవిక తేజస్సు, మంచి ఆరోగ్యం అన్నది చా లభిస్తాయన్నమాట. ఈ రోజున మౌనం పాటించడం, ఉపవాసం ఉండడం, శివపూజ చేయడం గొప్ప అవకాశం అండి. చాలా చాలా మంచిది. సోమవారం మన కోటి సోమవారం చేసేవారు అనేక జన్మల పాపాలు, అనే అన్ని దుఃఖాలు, అన్ని రకాల బాధలు, సమస్యలు, భయాలు అన్నీ తొలగిపోయి శివలోకాన్ని పొందుతారనమాట. మీకు వీలైతే శివ పంచాక్షరి మంత్రాన్ని జపించండి. అలాగే మనకి శివ స్తోత్రాలు ఇవన్నీ కూడా ఉంటాయి కదండి, అవి చదువుకోండి. అలాగే చిన్నపిల్లలు ఉన్న వారిని ఈరోజు దూషించడం కానీ కొట్టడం కానీ చేయకండి. మీకు వీలైతే శివునికి ప్రసాదం అన్నవి చేసి పెట్టుకోండి. అలా కుదరదు అనుకుంటే బెల్లమైన నైవేద్యంగా పెట్టుకోండి. అభిషేకం చేయడం మాత్రం మర్చిపోకండి. శివయ్యకి బిల్వపత్రాలు, అలాగే మనం స్వామివారికి వెంకటేశ్వర స్వామికి, శివకేశవులకి, కేశవులకి మనం కే తులసి దళం ఉంటుంది కదా, తులసి దళాన్ని సమర్పించండి. ఇలా చేసుకొని శివాలయానికి వెళ్ళి పిండి దీపం కానీ ఉసిరి దీపం కానీ మనం దీపదానం చేస్తే చాలా మంచిదండి. మీకు ఎంత వీలైతే అంతవరకు ఈరోజు పూజ అన్నది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా శివానుగ్రహం మీకు కలుగుతుందండి. మీ అందరికీ శివకేశవుల అనుగ్రహం కలగాలని కోరుకుంటూ అన్ ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. Thank you for watching. వీడియోని మాత్రం షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.